హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు టాపిక్ ఏంటంటే కోతులకి ఆహారం పెట్టేదన్నమాట. చూడండి, చాలామంది నవగ్రహాల రెమెడీస్ కోసం ఎంతోమంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో ఈ కోతులకు ఆహారం పెట్టడము అనేది ఒక విధి విధానం ఉంది. సో ఇక్కడ కోతులకు ఆహారం పెట్టడం అనేది బుధగ్రహ సంబంధించి ఉంటుంది, కొన్నిసార్లు కుజగ్రహానికి సంబంధించి ఉంటుంది. మరి కోతులకు ఆహారం పెట్టినప్పుడు ఏం జరిగింది అంటే, ఒక ఆయన ఉన్నాడనమాట. ఆయన ఒక హనుమంతుని గుడి దగ్గరకు వచ్చి ఎవరో పాపం ఒక పంతులు చెప్పాడు, నాయన నువ్వు కోతులకు ఆహారం పెట్టు అని చెప్పాడు. చెప్తే అతను వచ్చేసి కోతులకు ఆహారం అని ఒక బాగా కొన్ని అరటి పండ్లు తెచ్చి డైలీ పెట్టేవాడు. ఈ కోతులు ఏమయ్యాయంటే ఇక డైలీ అలవాటు పడినాయి. ఇతను వస్తాడు, అరటి పండ్లు ఇస్తాడు, సో బాగా తినచ్చు అనేదానికి అలవాటు పడిపోయి అవి ఇక ఎక్కడికి వెళ్ళకోకుండా మామూలు చెట్లు చేమల మీద, చెట్ల మీద ఉండే ఈ కోతులు అవి అలవాటు పడిపోయి ఇక ఆ ఇళ్ళ మిద్దెల మీద, మేడల మీదనే కాపురాలు చేయడం స్టార్ట్ చేస్తాయన్నమాట. ఇతను పాపం అరటి పండ్లు పెట్టబట్టి ఇంకా ఆ పంతులు ఎన్ని నెలలు చెప్పాడో, ఎన్ని యుగాలు చెప్పాడో తెలియదు, పెడుతూనే ఉన్నాడు అరటి పండ్లు. ఈ కోతులు ఇంతింతై వాడు ఇంతింతై అని చెప్పేసి ఒక పెద్ద వానర సేనలాగా అది కోతుల సామ్రాజ్యం అని అనొచ్చు. అంతటి కోతులు అయిపోయాయి అన్నమాట. మొత్తం ఆ వీధులంతా కోతులు అయిపోయాయి. ఇతను రావడము, ఈ అరటి పండ్ల కోసం ఆ కోతులన్నీ ఎగబడ్డము, అక్కడ మధ్యలో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇబ్బంది పడ్డము. అసలు అది ఎంత టార్చర్ ఉండేదంటే నిజంగా మాకు ఇక ఇట్లా కాదని చెప్పేసి అందరం కలిసి గొడవకేసుకున్నాం. మీరు కోతులు ఆహారం పెట్టదలుచుకుంటే మీరు వీటన్నిటినీ తీసుకెళ్ళి కేజీల్లో బంధించి ఇంటి దగ్గర పెట్టుకొని ఆహారం పెట్టండి. ఇలా మాటి మాటికి మీరు, అతను ఉండేది ఎక్కడో 5 కిలోమీటర్స్ అబో, ఆ 5 కిలోమీటర్స్ నుంచి ఇక్కడికి వచ్చి మరీ ఇక్కడ ఆహారం పెడతాడు. అంటే ఇక్కడ కోతులు విపరీతమైన గొడవ పడిపోయి ఆ మిద్దెల మీద కీచు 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 అని అరుచుకుంటా ఎంత టార్చర్ పెట్టేవంటే అందరికీ. ఇప్పుడు ఎంత మనం కోతుల్ని హనుమాన్జీ స్వరూపంగా, అంటే ఆ హనుమాన్జీ స్వరూపంగా కొలుస్తాము, హనుమంతుని ఆలయంలో కోతులు ఉంటే ఓకే అంత బాగుంది, కానీ ఇవి ఇంత ఎక్కువైపోయి అసలుకి ఎంతటి రభస చేసేవంటే ఆ కోతులు, ఇంకా లాస్ట్కి పిల్లలు భయపడేవాళ్ళు, మేడ మీదకి పోవాలన్నా భయపడేవాళ్ళు. ఇదంతా పెంచి పోషించాడనమాట ఈయన. అందుకని మేము అంతా కలిపి చెప్పాము, ఏమనమ్మా సరే నాయన నువ్వు ఈ కోతులంతా ఎత్తుకోబోయి కేజీల్లో పెట్టుకొని మీ ఇంటి దగ్గర అరటి పండ్లు పెట్టు, ఇలా ఇక్కడికి వచ్చి నువ్వు వీటిని డెవలప్ చేసుకుంటా ఈ సామ్రాజ్యాన్ని విస్తరింపజేశావు, ఈ మర్కట సామ్రాజ్యాన్ని, ఈ సామ్రాజ్యాన్ని నువ్వే వలస తీసుకొని వెళ్ళు అంటే ఇంకా ఆ రోజు చాలా పెద్ద గొడవ అయిందండి.
సో, ఇంక అప్పటినుంచి ఆయన అస్సలు రాలేదు. ఈ కోతులకి ఇట్లనే ఇవి సతాయిస్తూ ఉంటే లాస్ట్‌కి మున్సిపాలిటీ వాళ్ళు కొంచెం చొరవ చూపి ఆ కోతులనంతా కూడాను ఏదో ఇంకా వాళ్ళ ప్రొసీజర్స్‌లో వాళ్ళు చేశారనమాట. కోతుల్ని పిలిచే వాళ్ళని, కోతుల్ని పట్టే వాళ్ళని పిలిచి మనకు ఇక్కడ కోనసీమ నుంచి ఎవరో వచ్చి ఆ కోతుల్ని పట్టుకెళ్ళి ఎక్కడో కొండల్లో వదిలేశారు. సో, దీన్ని బట్టి మనకేమర్థమైతుందంటే అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు. అర్థమైందండి? ఏదో కోతులకు ఆహారం పెట్టామంటే ఇంత భయంకరంగానా? లాస్ట్‌కి ఒక ఆటోలో తెచ్చుకునేవాడు అతను అరటి పండ్లు. అంటే ఎంతటి దారుణంగా ఉంటుందంటే తర్వాత అనుభవించే వాళ్ళకి ఇది. సో, కాబట్టి మీరు పక్షులకు, ఆవులకు ఇట్లాంటివి పెట్టమంటే పెట్టండి. ఇట్లాంటి మనకు ఎప్పుడైనా కానీ ఈ కోతులతోటి కొరుకుతాయి కదా అవి. సో, కాబట్టి ఇట్లాంటి రెమెడీస్ ఉన్నప్పుడు మీరు ఆచితూచి అడుగు వేయండి. ఇంతే కాకుండా కాకుల విషయంలో కూడా, కాకులకు ఆహారం పెట్టడనే అంటే ఇక చల్లి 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 ఇంకా కాకులన్నీ వచ్చి మన నెత్తి మీద వాలేటట్లు పెడతారు. కాకులు నెత్తి మీద వాలకూడదు. సో, ఇలా ఏదన్నా కానీ అతి చేయకండి. అతి సర్వత్ర వర్జయేత్ అని చెప్పారనమాట. సో, కాబట్టి ఏదైనా పరిహారం చేసే ముందర అవి పక్కన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగిస్తుందా? ఎస్పెషల్లీ ఇట్లాంటి ఈ కితాబ్ రెమెడీస్ అనమాట. పక్కన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగిస్తుందా అనే విషయాన్ని కూడా ఆలోచించండి. ఇక దీపాలు పెట్టమంటే భయంకరంగా చమురు, నూనె అంతా గుడి అంతా సల్లబోసి లాస్ట్‌కి అవతల వ్యక్తులు జారి పడేలాగా పెట్టేస్తారు. నిమ్మకాయ దీపాలు పెట్టమంటే ఇక గుడి అంతా నిమ్మకాయలు అయిపోతాయి. సో, ఇవన్నీ కూడాను కొంచెం చూసుకోండి. పక్కన వాళ్ళు కూడా భక్తులే, వాళ్ళకి ఇబ్బంది కలక్కోకుండా చూసుకోండి. ఓకేనా అండి? Thanks for watching.